శివాయ, ఓం నమః శివాయ. రావా శివయ్య స్వామి మా ఇంటికి, మంచి పూజలున్నవి, మంచి భజనలున్నవి. రావా శివయ్య స్వామి మా ఇంటికి, మంచి పూజలున్నవి, మంచి భజనలున్నవి. చెప్పరేం నాయనా?
తాత చెప్పాలి.
నాతో పాటు అనాలి కదా మీరు. తన రెక్కల సాయంతో నీ గుడి నిర్మించినట్టి సాలె పురుగు నేను కాదయో శివయ్య, అంత భక్తి నాకు లేదయా శివయ్య. సాలె పురుగు నేను కాదయో శివయ్య, అంత భక్తి నాకు లేదయా శివయ్య. రావా శివయ్య స్వామి మా ఇంటికి, మంచి పూజలున్నవి, మంచి భజనలున్నవి. రావా శివయ్య స్వామి మా ఇంటికి, మంచి పూజలున్నవి, మంచి భజనలున్నవి. ఏటికెళ్ళి గంగ తెచ్చి అభిషేకము తెచ్చినట్టి, అభిషేకము చేసినట్టి గజరాజుని నేను కాదయో శివయ్య, అంత భక్తి నాకు లేదయా శివయ్య. గజరాజుని నేను కాదయో శివయ్య, అంత భక్తి నాకు లేదయో శివయ్య. రావా శివయ్య స్వామి మా ఇంటికి, మంచి పూజలున్నవి, మంచి భజనలున్నవి. రావా శివయ్య స్వామి మా ఇంటికి, మంచి పూజలున్నవి, మంచి భజనలున్నవి. ఆభరణము లేని నీకు ఆభరణము అయినట్టి కాలనాగు నేను కాదయో శివయ్య, అంత భక్తి నాకు లేదయో శివయ్య. కాలనాగు నేను కాదయో శివయ్య, అంత భక్తి నాకు లేదయో శివయ్య. రావా శివయ్య స్వామి మా ఇంటికి, మంచి పూజలున్నవి, మంచి భజనలున్నవి. రావా శివయ్య స్వామి మా ఇంటికి, మంచి పూజలున్నవి, మంచి భజనలున్నవి. నీయందు భక్తితోటి తన కళ్ళను పెట్టినట్టి కన్నప్పను నేను కాదయో శివయ్య, అంత భక్తి నాకు లేదయో శివయ్య. కన్నప్పను నేను కాదయో శివయ్య, అంత భక్తి నాకు లేదయో శివయ్య. రావా శివయ్య స్వామి మా ఇంటికి, మంచి పూజలున్నవి, మంచి భజనలున్నవి. రావా శివయ్య స్వామి మా ఇంటికి, మంచి పూజలున్నవి, మంచి భజనలున్నవి. తన తనయుడి తల నరికి నైవేద్యము పెట్టినట్టి సిరియాలుని నేను కాదయో శివయ్య, అంత భక్తి నాకు లేదయో శివయ్య. సిరియాలుని నేను కాదయో శివయ్య, అంత భక్తి నాకు లేదయో శివయ్య. సారా శివయ్య స్వామి మా ఇంటికి మంచి పూజలున్నవి, మంచి భజనలున్నవి. రావా శివయ్య స్వామి మా ఇంటికి మంచి పూజలున్నవి, మంచి భజనలున్నవి. శివరాత్రి రోజున ఉపవాసము చేసినట్టి నీ భక్తుని నేను చూడయో శివయ్య, నీకు సేవ నేను చేతునో శివయ్య. నీ భక్తుని నేను చూడయో శివయ్య, నీకు సేవ నేను చేతునో శివయ్య. రావా శివయ్య స్వామి మా ఇంటికి మంచి పూజలున్నవి, మంచి భజనలున్నవి. రావా శివయ్య స్వామి మా ఇంటికి మంచి పూజలున్నవి, మంచి భజనలున్నవి. నెక్స్ట్. సర్వమంగళ నామా సీతారామ రామ, సర్వ వినుత శాంతిదాత రామ రామ. సర్వమంగళ నామా సీతారామ రామ, సర్వ వినుత శాంతిదాత రామ రామ. నీవు నేనను భేద బుద్ధి మాపి మాలో, నీవు నేనను భేద బుద్ధి మాపి మాలో, నిలుపుమాని జ్ఞానదీప్తి రామ రామ. నిలుపుమా విజ్ఞాన శక్తి రామ రామ. సర్వమంగళ రామ సీతారామ రామ, సర్వ వినుత శాంతిదాత రామ రామ. మనసులోని మాయా బాపే రామ రామ, మనుపు మాని మోము చూపి రామ రామ. మనసులోని మాయా బాపే రామ రామ, మలుపు మాని మోము చూపి రామ రామ. సర్వమంగళ రామ సీతారామ రామ, సర్వ వినుత శాంతిదాత రామ రామ. కామ క్రోధ లోభ మోహ పాశం మూల కడకు త్రోచి కావుమయ్యా రామ రామ. కామ క్రోధ లోభ మోహ పాశం మూల కడకు త్రోచి కావుమయ్యా రామ రామ. సర్వమంగళ నామ సీతారామ రామ. సర్వ వినుత శాంతిదాత రామ రామ. రామకృష్ణ గోవింద నారాయణ. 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 శ్రీమద్రమారమణ గోవిందో హరే. తింటూ రామను తినకున్న రామను తినిపిస్తూ రామయను రామ్ రామ్ రామ్. తింటూ రామయను తినకున్న రామయను తినిపిస్తూ రామయను రామ్ రామ్ రామ్. రామ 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 రామ్ రామ్ రామ్. శ్రీరామ రామ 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 రామ్ రామ్ రామ్. నడుస్తూ రామయను నడవకున్న రామయను నడిపిస్తూ రామయను రామ్ రామ్ రామ్. నడుస్తూ రామయను నడవకున్న రామయను నడిపిస్తూ రామయను రామ్ రామ్ రామ్. శ్రీరామ రామ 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 రామ్ రామ్ రామ్. శ్రీరామ రామ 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 రామ్ రామ్ రామ్. నవ్వుతూ రామయను నవ్విస్తూ రామయను నవ్వకున్న రామయను రామ్ రామ్ రామ్. నవ్వుతూ రామయను నవ్విస్తూ రామయను నవ్వకున్న రామయను రామ్ రామ్ రామ్. ఏడుస్తూ రామయను ఏడ్వకున్న రామయను ఏడిపిస్తూ రామయను రామ్ రామ్ రామ్.
ఏడుస్తూ రామయను, ఏడవకున్న రామయను, ఏడిపిస్తూ రామయను రామ్ రామ్ రామ్. రామ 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 రామ్ రామ్ రామ్. శ్రీరామ రామ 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 రామ్ రామ్ రామ్. ఏడుస్తూ రామ ఎందుకు అనాలి, ఏడుపు ఎందుకు వస్తుంది రాముని అంటే కర్మలు ఉంటాయి కదా, ఆ పని పూర్వజన్మలు ఉన్న కర్మలన్నీ మనం అనుభవించాల్సి ఉంటుంది. కాబట్టి ఏడుస్తూనే ఉంటాం, అయినా కూడా రామ అంటూనే ఉండాలి, నా దేవుని రామం చెప్తూనే ఉండాలి. సీతమ్మ కూడా అంత దేవత అయ్యుండి కూడా ఆమె మానవ జన్మ తీసుకొని ఏడ్చింది. ఏడ్చుకుంటా కూడా రామనే అన్నది ఆమె. ఏడిపించుకుంటా రామ ఎవరు అన్నారు మరి అంటే, ఏడిపించుకుంటా అంటే రాక్షసులు రామ అంటారా, ఏడిపించుకుంటా రామ అనరాన్ని. కాబట్టి హనుమంతుడు రాముణ్ణి తలుసుకొని రాక్షసులను ఏడిపించుకుంటా రాముని బలంతోని, రాముణ్ణి తలుసుకున్నంత మాత్రమే ఆయనకు బలం వచ్చి ఆ రాముని తలుసుకొని రామరామ అనుకుంటా వాళ్ళని ఏడిపించింది. అంటే లంకను కాలబెట్టడం కానీ, రాక్షసులను చంపడం కానీ అవన్నీ చేసింది. ఏడుస్తూ అన్నారు కదా, ఏడిపిస్తూ అన్నారు కదా అని చెప్పి అందరినీ మనుషులను ఏడిపియొద్దు, మనుషులను ఎప్పుడు ఏడిపియొద్దు. ఏడిపిస్తే అది మళ్ళీ పాపం అయితే అది మళ్ళీ కర్మ అవుతుంది, మళ్ళీ వచ్చే జన్మలో మళ్ళీ నువ్వు రామ అన్నా ఏమన్నా మళ్ళీ నీ కర్మ నువ్వు అనుభవించాల్సే ఉంటుంది. కాబట్టి ఏం చేస్తున్నా రామ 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 అనుకోండి.